మన పిల్లలు పొద్దున్న లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు నేర్చుకుంటూనే ఉంటారు. అనేక రకాలుగా నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళు నేర్చుకోవడంలో మూడు పద్ధతులు ముఖ్యమైనటువంటివి ఉన్నాయి. ఫస్ట్ది ఆడిటరీ లెర్నింగ్ అంటాం, అంటే విని ఈ చెవులతో నేర్చుకుంటారు. రెండవది విజువల్ లెర్నింగ్ అని పేరు దానికి, చూసి నేర్చుకుంటారు. అంటే ఒక బొమ్మ కానీ, చిత్రం కానీ, పరిసరాల్లో ఉన్న మనుషులను కానీ, వస్తువులను కానీ చూసి నేర్చుకుంటారు. మూడోది కైనస్థెటిక్ లెర్నింగ్ అని పేరు, అంటే శరీర అవయవాల్ని వాడుతూ శరీర చలనంతో నేర్చుకుంటారు. మరి ఈ మూడు స్టైల్స్ ఆఫ్ లెర్నింగ్ని కూడా మనము పిల్లలలో అభివృద్ధి చెయ్యాలి. అందుకనే నేను ఒక వీడియో చేశాను. అందులో ఒక పసందైన కథ చెప్పి ఆడిటరీ లెర్నింగ్ని పెంపొందించడానికి చిన్న ఎక్సర్సైజెస్ కూడా ఇచ్చాను. దానిని నా channel Doctor Vishnupriya Chitti's dear parents let's లెర్న్లో upload చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియో చూడండి. మీరు కూడా ఆ ఎక్సర్సైజెస్ని మీ పిల్లలకు ఇవ్వచ్చు.